which which subject? Math. Yes. Shandu, to you remember at least one question? cats. <coughs> <coughs> Shima Sadia. अनुषा नादिया था हे पी सुहाना श्री कलिकुंट वेंकट प्रसाद गारु एंड अदर डिग्निटरीज ऑफ नंदेडास एंड ऑल माय डियर रेवरेंशियल टीचिंग एंड द नॉन टीचिंग कम्युनिटी ऑफ दिस ग्रेट श्री चैतन्य एजुकेशन इंस्टीट्यूशंस एंड अदर प्रिंसिपल्स द लास्ट बट नॉट द लीस्ट द मोस्ट इंपोर्टेंट एसेट ऑफ द इंस्टीट्यूशन पेरेंट्स एंड एज़ वेल एज़ माय डियर एंग चम्स एंड रोनीज़ A very, very good morning to all of you. Say good morning. <laughs> Feel very ecstatic to be here along with you on this annual day celebrations. On the other side of the coin, I'm extending my hearty congratulations and uh, thanks to our Venkata Prasad -Garu for his great presence on this occasion. Give him a big round of applause to all. Thank you. Thank you so sir just now Venkat Prasad has given a valuable uh, words to all of you about your future about your energy enthusiastic nature of the students and finally all these educational institutions now we have nearly 25 branches as far well as Anantapur and as well as Satya districts now. So, within a short span of time, like 15 academic years, we established nearly 25 and nearly 20,000 students, and nearly 2,000 employees have been working under this great institution. So, we are very proud to be here, especially on this region and this constituency, especially Kadri constituency. Why? Because there is a great demand from the Community of Kadri people for the establishment of this great institution, Sri Chaitanya. So, as far as the other branches and other areas are concerned, so we established ourselves, established the institutions. But as far as this Kadri zone is concerned, Kadri area is concerned, almost all the parents they demanded and they invited us to establish and to render a great service for the students and as well as the parents. దిస్ ద ఆఫ్ కదిరి కదిరి ఏరియా అండ్ టౌన్ ఈవెంట్ పర్టికులర్లీ సో క్వాలిటీ అనేది ప్రాధాన్యత అన్ని రంగాల్లో కూడా కూడా అది మరింత పెద్ద ఎత్తున ఎందుకంటే ఈ రోజు విద్యార్థులే అనేటువంటి పౌరులు ఎంత బెటర్ ఎడ్యుకేషన్ ఎంత క్వాలిటీ ఎడ్యుకేషన్ మీరు ఇవ్వగలిగితే ఎంత అంత బెటర్ సివిలియన్స్ గా అంత బెటర్ సిటిజన్స్ గా వాళ్ళ పొద్దున ఈ సమాజంలో ముందు పోయేటువంటి అవకాశాలు ఉంటాయి కాబట్టి పేరెంటింగ్లో కూడా ఆర్ వెరీ చూసింగ్ విత్ దేర్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఫర్ దేర్ కిడ్స్ ఈ రకమైనటువంటి ఆలోచన విధానము తల్లిదండ్రులు కూడా పెరుగుతూ వస్తూ ఉంది అందులో భాగంగానే ఈ రోజున పిల్లలకు మంచి విద్యను ఇవ్వాలనే ఆలోచనతో ఏర్పాటు చేసినదే చైతన్య విద్యా సంస్థ రకరకాలైన విమర్శలు వస్తూ ఉంటాయి కార్పొరేట్ ఎడ్యుకేషన్ అని చెప్పేసి ప్రపంచం అనేది ఒక కుగ్రామంగా మారిపోయినటువంటి పరిస్థితుల్లో ఎప్పటికప్పుడు ఆలోచన విధానంలో ఆర్థిక విధానంలో వస్తున్నటువంటి మార్పులకు అనుగుణంగా మన ఆలోచన కానీ పద్ధతులు కానీ మార్చుకోకపోతే సమాజంలో ఎరువుల పెట్టేటువంటి పరిస్థితి కూడా ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ఉంటాయని చెప్పేసి ప్రత్యేకించి అధ్యాపకం చేసుకోవాలని చెప్పేసి తెలియజేస్తా ఉంటాం ఎందుకంటే పిల్లలు వాళ్ళకి తెలియకపోవచ్చు వస్తున్నటువంటి పెరుమార్పు లేదండి మీరు చూడంగా రెండు వేల సంవత్సరంలో వస్తే టూ థౌసండ్ కే వస్తుంది అన్నారు కానీ టూ కే వచ్చిన తర్వాత కొత్త రకమైనటువంటి జీవన విధానాన్ని కలవడబడిన సబ్సీక్వెంట్ గా డిజిటల్ కరెన్సీ వచ్చింది లేదు మొబైల్ వచ్చిందంటానే భయపడిపోయినారు మొబైల్లో పిల్లల్ని ఎడిపోతారనుకున్నారు బట్ పిల్లల్ని మొబైల్ వాళ్ళకి చెప్పాల్సినటువంటి పాఠ్యాంశాలు కానీ తెలియజెప్పాల్సినటువంటి అంశాలు ఏదైనా ఉంటే టెక్నాలజీలో ఖచ్చితంగా మీరు తెలియజెప్పడానికి తల్లిదండ్రులు కానీ అధ్యాపకులు కానీ వెనకంగా అని చెప్పేసి వీరికి కోరుతా ఉన్నాను ఈ మాట ఎందుకు చెబుతున్నానంటే టెక్నాలజీ అనేది జీవితంలో భాగమయ్యేటువంటి పరిస్థితి గతంలో మీరు చూస్తే ఫోన్ పే పేటిఎం వచ్చినప్పుడు డిజిటల్ కరెన్సీ ఎవరు వాడతారన్నారు నవేడే ఈ రోజు ప్రతి ఒక్కరు కొబ్బరి బోన్ అమ్ముకునే వాళ్ళు కూడా పేటిఎం డిజిటల్ కరెన్సీ వాడడం లేక వచ్చేసినటువంటి పరిస్థితి మనకు తెలియకుండానే ఇట్ ఈస్ టేకింగ్ ఓవర్ అంతే స్థాయిలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది మన జీవితాలని శాసించబోతుందనేది వాస్తవం అని మీ అందరికీ కూడా తెలియజేస్తాను ప్రత్యేకించి అధ్యాపకృతానికి బాధ్యత కలిగినటువంటి తల్లిదండ్రులు మీ పిల్లలు ఫోన్ తీసుకుంటేనో ట్యాబ్ తీసుకుంటేనో వాళ్ళని డిస్కరేజ్ చేయచ్చండి గైడ్యం ప్రాపర్లీ ఎడ్యుకేషన్ ప్రాపర్లీ వాళ్ళని సరైనటువంటి దిశలో ఆలోచన చేసే విధానంగా మీరు తీసుకోండి వాళ్ళకి అవగాహన కల్పించండి ఇది డబుల్ ఎడెడ్ స్వాడ్ రెండు వైపులా పదమున్నటువంటి ఖర్చు ఇది మంచికి మాత్రమే వాడండి అనే ఆలోచన విధానాన్ని వాళ్ళని చూపించమని చెప్పేసి ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నారు ఎందుకంటే ఆర్టిఫిషియల్ వచ్చే రోజుల్లో లిటరసీ అనేది కొత్త కుంతలు ఒక గొప్ప సోఫా వాళ్ళు కావచ్చు యూనిసిడీలు నిలిచిన వాళ్ళు కావచ్చు ఆ చరాస్తులు అనుకుంటే పొరపాటు పడేటువంటి విధానాన్ని పోతా ఉన్నాం దిల్ బి డిజిటల్ లిటరసీ డిజిటల్లీ ఇలిటరేట్ పర్సన్ డిజిటల్ లిటరసీలో మీకు ఎక్కడైతే నాలెడ్జ్ లేదు అప్డేట్ లేకపోతారో మీరు సమాజంలో ఇర్రెలవెంట్ అయ్యేటువంటి పరిస్థితులు అయిపోతారు కాబట్టి తరువాత్ టెక్నాలజీ బిట్ అప్డేటెడ్ విత్ ద టెక్నాలజీ అనేది మీరు అందరూ ఆలోచించుకోమని చెప్పేసి కూడా కోరుకుంటూ పిల్లల దగ్గరికి ఎప్పుడు వచ్చినా కూడా ఒక కొత్త ఉత్సాహాన్ని మార్గం నుంచి పంపించేటువంటి వాతావరణం ఉంటుంది కాబట్టి మనస్ఫూర్తిగా మేము కూడా మీ దగ్గర రావడం జరుగుతూ ఉంటుంది అంతేకాకుండా మీ దగ్గర కూడా నాకంటే ఎక్కువగా కొన్ని నేర్చుకునేటువంటి పిల్లలు కూడా ఇవాళ రేపు కొన్ని పాఠ్యంశాల్లో కావచ్చు లేదు కొన్ని టెక్నాలజీలో కావచ్చు మాకంటే బెటర్గా థింక్ చేసేటువంటి పరిస్థితులు ఉన్నాయి చిన్నారులు కూడా ఉన్నారు అంతేకాకుండా ద ఎనర్జీ లెవెల్ వాట్ యాడ్ ఆవిడ్ మీకున్నటువంటి ఎనర్జీ లెవెల్స్ నేను ఎంత ఇట్స్ అడ్మైరబుల్ చాలా ఆహ్వానించదగినటువంటి పరిస్థితిలో ఉంటుంది కాబట్టి మీ దగ్గరికి పదే పదే వస్తూ ఉంటాం మీరు ఎప్పుడు ఏ కార్యక్రమం పెట్టిన పిల్లల దగ్గరికి వస్తూ ఉంటాం అని చెప్పేసి తెలియజేసుకుంటూ మరొకసారి చైతన్య విద్యా సంస్థలకు సంబంధించిన ప్రతి ఒక్కరికి కూడా ఐదవ వార్షికోత్సవ శుభాకాంక్షలు నేర్పుకుంటూ మరొకసారి నన్ను నిలిచి ఇక్కడ ఆహ్వానించి గౌరవించినందుకు గాను వారందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతూ సెలవు శ్రీ చైతన్య విద్యా సంస్థల ఆధ్వర్యంలో నెలకొల్పడినటువంటి ఈ విద్యా సంస్థ ఐదవ వార్షికోత్సవ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి సోదరులు సుబ్బారెడ్డి గారికి అదేవిధంగా నాతో పాడి వేదికను పంచుకున్నటువంటి ప్రజలు గౌరవనీయులు డాక్టర్ రాజా గారికి అదేవిధంగా సోదరులు నరసారెడ్డి గారికి అధ్యాపక బృందానికి పాత్రికే మిత్రులకు పేరు పేరు నమస్కారాలు అదే రకంగా చిన్నారులకు అభినందనలు శుభాభినందనలు అదే రకంగా అనుభవ సంవత్సరం వార్షిక శుభాకాంక్షలు ఈ స్కూల్ పెట్టేటప్పుడు పాపం సుబ్బారెడ్డి గారు ఉన్నటువంటి ఇబ్బందులు అన్నీ కాదు ఇంకా ఫ్రెష్ గానే ఉన్నాయి కానీ ఇంత మంచి వాతావరణంలో మంచి ఆక్సిజన్ లెవెల్స్ ఉంటూ మంచి సన్ లైట్ ఉంటూ పిల్లలు ఆడుకోవడానికి ఒక గ్రౌండ్ నుండి ఏర్పాటు చేసినటువంటి విద్యా సంస్థలు చాలా తక్కువగా ఉంటూ వస్తున్నాయి ఈ కాలంలో అటువంటి కాలంలో ఇటువంటి సంస్థను ఏర్పాటు చేసిన దానికి కానీ మొదటిగా సుబ్బారెడ్డి గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నారు ఎందుకంటే ఎన్నో ఇబ్బందులకి రకరకాల విమర్శలకి రకరకాలైనటువంటి ఆటుపోట్లను ఎదుర్కొని మరి నిలదొక్కొని ఐదవ సంవత్సరం సక్సెస్ఫుల్ గా నేను ముందుకు తీసుకుపోతున్నాడు కాను మరొకసారి ప్రతి నియోజకవర్గ ప్రజల తరఫున కూడా